Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో నాలుగవ చిత్రం akhanda two తాండవం తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీకి సంబంధించిన టీజర్ ఈరోజు రిలీజ్ కాబోతుంది బాలయ్య బర్త్డే సందర్భంగా. balakrishna యొక్క బర్త్డే వచ్చేసి ఈ నెల పదవ తేదీ. అందువలన రెండు రెండు అప్డేట్లు అయితే బాలయ్య మూవీ నుంచి అయితే ఇచ్చేస్తారు. ప్రజెంట్ షూటింగ్ జరుపుకుంటున్న akhanda two movie యొక్క టీజర్ గురించి, అలాగే balakrishna తన యొక్క నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి కూడా అప్డేట్ అయితే అఫీషియల్గా వచ్చేసింది అనమాట. ఎప్పటి నుంచో వింటున్నాం balakrishna Gopichand Malineni వీరిద్దరు కాంబినేషన్లో మరో సినిమా రాబోతుంది, ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి డౌట్ అయితే ఉండేదనమాట. ఇప్పుడు ఆ డౌట్ అయితే లేదు. balakrishna యొక్క త్రిబుల్ వన్ మూవీకి డైరెక్టర్ వచ్చేసి గోపీచంద్ మలినేని. గోపీచంద్ మలినేని తన యొక్క ఎక్స్ వేదిక అంటే ట్విట్టర్ వేదికగా ఈ మూవీ అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి balakrishna is back. ఈసారి మా గర్జన మరింత గట్టిగా ఉండనుంది. balakrishnaతో మరోసారి వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది చరిత్రలో నిలిచిపోయే చిత్రం అంటూ ఎక్స్ వేదికగా గోపీచంద్ మలినేని అయితే పేర్కొన్నారన్నమాట. ఆల్రెడీ వీరిద్దరు కాంబినేషన్లో వీరసింహారెడ్డి రిలీజ్ అయింది. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి పండగ కానుకగా మంచి హిట్ అయితే అందుకుందనమాట. వీరసింహారెడ్డి మూవీలో balakrishna రెండు పాత్రలు నటించారు. రెండు పాత్రలు కూడా ఆడియన్స్కి బాగా ఆకట్టుకుని మంచి హిట్ అయితే అయిందనమాట. ఇప్పుడు వీరిద్దరు కాంబోలో మరి సినిమా అంటే ఎలా ఉంటుంది? మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ అనేది ఖాయం అనమాట. ఈ మూవీ వచ్చేసి బాలయ్య బర్త్డే రేపే కదా ఫ్రెండ్స్, జూన్ పదవ తేదీన ప్రారంభం కాబోతుందట. మరి చూడాలి N B K triple one movie ఆడియన్స్ని ఏ విధంగా ఆకట్టుకుంటుంది అనేది, ఇంకా ఎవరెవరు నటించబోతున్నారు అన్న అప్డేట్లు కూడా తరచూ ఇక్కడి నుంచి వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. akhanda two మూవీకి సంబంధించిన టీజర్ ఈరోజు రిలీజ్ కాబోతుంది. అద్భుతంగా ఆడియన్స్ని అయితే ఆకట్టుకోబోతుంది akhanda two తాండవం. అఖండ మూవీకి సీక్వెల్గా ఈ మూవీ రాబోతుంది కాబట్టి మంచి హిట్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం ఫ్రెండ్స్.